నమస్తే, M NEWS కు స్వాగతం. తమ అభిమాన నేత నాలుగవసారి MANDAPETA ఎమ్మెల్యేగా అఖండ మెజార్టీతో గెలుపొందిన వేగుళ్ళ జోగేశ్వరరావు ఆరో వార్డులోని అన్నపూర్ణమ్మ ఆలయం వద్ద దేవాంగ కులస్తులు ఘనంగా సన్మానించి సత్కరించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మాజీ municipal chairman Chundru Srivara Prakash, municipal cooption సభ్యులు రెడ్డి రాజబాబు, మాజీ వైస్ చైర్మన్ గడి సత్యవతి రాంబాబు విచ్చేశారు. MANDAPETA ఎమ్మెల్యేగా నాలుగోసారి అఖండ మెజార్టీతో ఘన విజయం సాధించిన వేగుళ్ళ జోగేశ్వరరావును MANDAPETA ఆరో వార్డులో అన్నపూర్ణమ్మ ఆలయం వద్ద తమ దేవాంగ కులస్తులతో కలిసి శ్రీ అన్నపూర్ణమ్మ ఆలయ చైర్మన్ కాసిన వెంకటేశ్వరరావు, ఆ వార్డు కౌన్సిలర్ కాసిన కాశీ విశ్వనాథం, వార్డు టీడీపీ అధ్యక్షులు దొర కాశీ విశ్వనాథం, కోళ్ల గోవిందు, ముప్పన్న రామారావు, జిలగం సత్యనారాయణ, అంకం రామకృష్ణ, సుబ్రహ్మణ్యం తమ దేవాంగ సంఘ సభ్యులతో కలిసి ఘనంగా MLA వేగులను సన్మానించి సత్కరించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మాజీ municipal chairman Chundru Srivara Prakash, cooption సభ్యులు రెడ్డి రాజబాబు, మాజీ వైస్ చైర్మన్ గడి సత్యవతి రాంబాబు విచ్చేశారు. ఇక ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రముఖులు తమ దేవాంగ సంఘ సభ్యులతో కలిసి ఈ సన్మాన కార్యక్రమం వేడుకలు నిర్వహించారు. అనంతరం ముఖ్య అతిథులు కూడా దేవాంగ సంఘ నేతలు ఘనంగా సన్మానించి సత్కరించారు.
మున్సిపాలిటీలో ఇన్ని సంవత్సరాలు మేము ఆయన ఎమ్మెల్యేగా మూడు సంవత్సరాలు చేసి నాలుగో సంవత్సరం ఎప్పుడు కూడా మున్సిపాలిటీలో ఈ మండపేటలో చైర్మన్గా ప్రకాష్ గారు చేసిన, విమల్ కుమార్ గారు చేసిన, ఎవరు చేసినా, అలాగే వైస్ చైర్మన్గా సత్యవతి గారు కానీ ఎవరు చేసినా అందరూ కలిసిమెలిసి ప్రయాణించాం తప్ప వ్యక్తిగతంగా కానీ పార్టీ పరంగా కానీ ఎప్పుడు విభేదాలు లేవు. రాజకీయాల్లో ఎలక్షన్ టైంలో మేము చాలా గొప్పడు అని ఎవరికాళ్ళ చెప్పుకుంటారు, మా నాయకుడు గొప్పడు లేదా మా విధానాలు గొప్పని. ఏదైనా చివరికి నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాల తర్వాత ఎవరు ఏంటి అన్నది ప్రజలు ఆలోచించి నిర్ణయం తీసుకుంటారు. ఏమైనా దీ ఈ విషయంలో మీరు ఇంత ఇంతమంది ఈ దేవంగ సోదరులు అందరూ మంచి కార్యక్రమం పెడతాం. అలాగే ఇక్కడ మన మన కాశీ కానీ లేకపోతే వెంకటేశ్వరరావు కానీ లేకపోతే ఇతరత్ర పెద్దలు కానీ వీళ్ళందరూ ఈ గుడికి ఒకటి నిర్మించాం. ఈ గుడి నిర్మితం ఒక రికార్డు. ఎందుకంటే మండపేటలో చాలా చేశారు. గుడి అనుకుంటాం, గుడి పూర్తి అయిపోతాం, మళ్ళీ దాన్ని నిత్య అన్నదానం పెడతాం, అది కూడా రోజు పెడతాం. అంటే వారానికి ఒక రోజు రెండు రోజులు పెడతాం, అలాంటిది రోజు నిత్య అన్నదానం పెడతాం. ఇంత వైభవంగా ఇక్కడ మండపేటలో చేస్తారంటే ఇది ఒక్కటే అని చెప్పి చెప్తున్నాను. చాలామంది కడతారు కానీ అది నిర్వహించడం చాలా కష్టం. ఇప్పుడు మళ్ళీ కొత్త కమిటీ వేసి, అంటే దీని గురించి చెప్పాడు సొసైటీ గురించి గణపతి గారు, తప్పకుండా అది మన జోగేశ్వరరావు గారు మనకి ఏదన్నా ఏదైతే జరిగిందో దాన్ని నష్టం లేకుండా చేస్తానికి ప్రయత్నిస్తారు. ఉన్నత మట్టుగా ఆయన రూల్గానే వెళ్తాడు. ఆయన అన్రూల్గా వెళ్ళి మనిషి ఏం కాదు, రూల్గానే వెళ్తాడు. ఒక దైవ కార్యక్రమం కాబట్టి ఇలాంటివి కడతంలో తప్పేం లేదని నా అభిప్రాయం. ఎవరైనా సొంతంగా ఆక్రమించుకుని ఎన్నో కట్టేశారు మండపేటలో, సొంతంగా కట్టేశారు, ఇవాళ అనుభవిస్తున్నారు. అవి అది కాదు కదా, ఇది ఇది ఒక గుడి కట్టారు, అందరికీ సంబంధించింది, ఎంతో బాగుంది. నిత్యదాన అన్నదానం పెట్టారు. ఈ మండపేటలో ఎవరు పెట్టారు ఇలాగా? ఇది ఏమన్నా దక్కిందంటే ఈ మండపేటలో ఈ దేవంగ సంఘం కానీ ఇక్కడ ఉన్న పేటలో ఉన్న పెద్దలకు దక్కిందని చెప్పి మనం చేసుకుంటూ ఏది ఏమైనా మా ద్వారకన్న గారు చెప్పేవాడు, ఇక్కడ ఎన్నో పార్టీలు ఉంటాయి, ఏది అయినా మాకు మీరు ఇక్కడ ఉన్నారు కాబట్టి పెద్దలుగా ఏ పని ఉన్నా మీరు ఉండాలనేవాడు ఆయన. మీ పార్టీ వేరు మా పార్టీ వేరు, నేను ఎటకారం పడితే పార్టీ కాదు ఇక్కడ అనేవాడు. ఇక్కడ కూడా ప్రస్తుతం ఇక్కడ కాశీ కానీ వెంకటేశ్వరరావు కానీ ఎవరైనా అందరూ కూడా కలిసికట్టుగానే ఉండి కొనసాగుతారు. ఇదే విధంగా కొనసాగాలి. ఎప్పుడు ఎలా ఉన్నంత వరకు ఎప్పుడు మీ వెనకాల ఏ నాయకుడైనా ఏ రాజకీయ పార్టీ అయినా అండగా ఉండాలని చెప్పి మనం చేసుకుంటూ ఈ కార్యక్రమంలో మాట్లాడే అవకాశం ఇచ్చిన నాకు హృదయపూర్వక ధన్యవాదాలు.
నిజం చెప్పాలంటే ఇందాక మన రాజుగారు చెప్పారు మొత్తం. ఎప్పుడు కూడా మన MANDAPETA నియోజకవర్గం మన పట్టణం కానీ ఒక ఇది ఉంది మనకి. ఎలక్షన్ దాని ఆ నెల రోజుల వరకు మనం ఎలక్షన్ చేసేవాళ్ళం. తర్వాత తర్వాత పార్టీ సంబంధం ఉండేది కాదు మనకి. అందరూ కలిసిమెలిసి ఉండి ఏ కార్యక్రమం ఉన్నా సరే రాజుబాబు కానీ డాక్టర్ గారు కానీ అందరూ కూడా అందరూ కలిసి మనం ముందుకెళ్ళేవాళ్ళం. కానీ మనకైతే దురదృష్టం మన లాస్ట్ నాలుగు సంవత్సరాలు చూసాం. అటువంటి రాజకీయం మనం ఎప్పుడు చూడలేదు గతంలో ఎప్పుడు కూడా. ఎందుకంటే రెండు వేల నాలుగులో డాక్టర్ గారు MLA చేశారు ఇక్కడ. అలా కూడా అందరూ ఆ నెల రోజులు రాజ్యం చేసింది తప్ప ఆ తర్వాత అందరూ కలిసిమెలిసి ఉండేవాళ్ళు. ఎప్పుడు పగల ప్రజలు మనకి ఎప్పుడు లేవు. తొమ్మిది నుంచి మనకి కంటిన్యూగా నాలుగోసారి మీ అందరూ ఆశీస్సులు మన జోసెఫ్ కూడా నాలుగోసారి MLA గెలవడం జరిగింది. అంతకుముందు గతంలో చౌదరి గారు చేశారు, నాన్నగారు చేశారు. ఇదే బాని మనం ఇవాళ ఇంత విజయం ఇవ్వడం కారణమైన మీ అందరికీ కూడా ఎందుకు చెప్తానండి, ఇది ముఖ్యంగా ఆరో వార్డు సంబంధించి మన దేవాంగ సోదరులు అలాగే మన జనసేనలు అందరూ కలిపి హైయెస్ట్ మెజార్టీ టౌన్లో ఇంచుమించు థర్డ్ ఐదు వందల యాభై ఓట్లు మెజార్టీ ఇచ్చారు మన మన వార్డు నుంచి. ప్రత్యేకంగా మన వార్డు మన పార్టీ కమిటీలు అలాగే కేఎస్ఎస్ ఉన్నారు మనకు తెలుగుదేశం పార్టీకి కేఎస్ఎస్ కుటుంబ సాధికార కింద వేసాం మనం సుమారు పదిహేను మందిని. ఆ పదిహేను మందిని కష్టపడి ఇవాళ థర్డ్ హైయెస్ట్ మెజార్టీ మన టౌన్ తెచ్చారంటే మన జోసు MANDAPETA మీ అందరికీ కూడా తెలుగుదేశం కమిటీ సభ్యులందరికీ అలాగే మన సోదర సోదరులందరికీ కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు చేసుకుంటూ ఎప్పుడు కూడా మీ అందరికీ అందుబాటులో ఉంటూ ఎటువంటి మన ఇంకా రాజుగారు ఉన్నారు దాన్ని మార్చారేమో జోసారు, ఎప్పుడు కూడా జోసారు ఎప్పుడు మారడు ఆయన. ఎప్పుడు అందరం కలుపుకుని వెళ్తారు తప్ప పగల ప్రజలు ఆయన తెలియదు ఆయనకి. తెలిసి ఇవాళ మన అందరి ముందు నాలుగోసారి మనకి ఉండరు ఆయన. అలాగే ఎప్పుడు మీ ఆశీస్సులు ఎప్పుడు కూడా ఆయన ఉండాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మొన్న జరిగిన ఎన్నికల్లో ఎంతో అభిమానం చూపించి మరి మన పట్టణంలోనే అత్యంత మెజార్టీ మరి మనకి మీరు అందరూ ఇచ్చారంటే వారందరికీ మరొకసారి నా యొక్క కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరి ఎప్పుడు కూడా మీ వాడి కింద ఉంటాను. మరి ముందుగా అయితే మా తండ్రి గారు ఎక్కడ వారు మీ మీ వార్డులో అయినా మరి తర్వాత ఇక్కడి నుంచి మా అమ్మమ్మ గారి ఇంటికాడికి వెళ్ళినంతలో పాట మీద వాళ్ళు అయ్యాను తప్ప మరి మీ అందరికీ అంటే కొంచెం మన బాగా యువత తెలియకపోవచ్చు, కానీ ఇప్పుడు మన కృష్ణారావు గారి హాస్పిటల్లో ఉన్న కొంత భాగం మరి మా నాన్నగారు పుట్టినటువంటి ఊరు, మా అమ్మ మా నాన్నమ్మ గారు కానీ తాతగారు కానీ అందరూ ఇక్కడే ఉండేవారు. మరి ఏదేమైనా ఎప్పుడు కూడా మన రోజున నాన్నగారిని అదే రకంగా అభిమానించారు. ఇప్పుడు కూడా అదే అభిమానాన్ని మీరందరూ చూపిస్తున్నందుకు ఎప్పుడు ధన్యునే ఉంటానని చెప్పి మీ అనుకూలంగా ఉంటానని మరొకసారి తెలియజేస్తూ, మరి ఇందాక మన గణపతి గారు చెప్పారు కొన్ని విషయాలు. దేవ ముందు దేవాలయం గురించి మాట్లాడుకుందాం. చాలా చక్కగా చాలా మరి ఓ రకంగా అయితే చూడగానే అమ్మవారికి రెండు చేతులు పెట్టి కాసేపు ఉండాలనే ఫీలింగ్ వచ్చేలాగా మరి ఆ నిర్మాణం జరిపించుకున్న అమ్మవారు మన మన చేతిలో ఉండదు. ఏదైనా మనం చేద్దాం అనుకుంటాం కానీ చేయలేం. అది చెయ్యాలంటే ఆ భగవంతుడి సంకల్పం ఉండాలి తప్ప ఆ అమ్మవారి సంకల్పంతో అది ఎప్పుడు జరగాలనుకుంటే అప్పుడు జరుగు తప్ప మనం ఎన్ని ప్రయత్నాలు చేసినా మరి ఇది వెనక్కి వెళ్ళిపోతూ ఉంటుంది. అమ్మవారు అనుజులు ఇచ్చినప్పుడే ఆ కార్యక్రమం పూర్తవుద్ది. అదేవిధంగా మరి వేళ మన కమిటీ వెంకటేశ్వరరావు ఇంకితర సభ్యులు మరి వాళ్ళందరి యొక్క పర్యవేక్షణలో మరి చాలా చక్కగా మరి దేవాలయాన్ని మీరు నిర్మించుకున్నారు. చాలా సంతోషం. అప్పుడైతే మరి కొద్ది రోజులు నా మీద కూడా ఒక నింద, ఎమ్మెల్యేకి ఇష్టం లేదు, ఈయన ఆఫ్ చేసేస్తున్నారు అనొచ్చు పిలిచి అడిగాం. మేము ఎవరు అనలేదని చెప్పన్నారు. అంటే కొన్ని కొన్ని వదంతులు వస్తూ ఉంటాయి. ఇప్పుడు తర్వాత మనకి ఐదు లక్షల యాభై వేలు అంతే కదా ఇంచుమించు ఐదు లక్షల యాభై వేలు పెనాల్టీ వేసారు అన్నారు. అంటే కోర్టు వేసిందా మున్సిపాలిటీ వేసిందా?
ఎందుకు వేయకూడదు, లేకపోతే పనిష్మెంట్ ఎందుకు ఇవ్వకూడదు అని సమాధానం ఇచ్చారు.
అంటే Court court
జరుగుతుంది sir. case municipal commissioner గారు
మున్సిపల్ కమిషనర్ కేసు పెట్టారు. ఇప్పుడు కొత్త ప్రభుత్వంలోనా పాత ప్రభుత్వంలోనా? ఎన్నాళ్ళైంది?
Three months above
Three మంత్సా? Three ఇయర్సా? Three months?
three months above
మూడు నెలల? మూడు నెలలంటే
ఐదు నెలలు అవుతుంది.
ఐదు నెలలు. మరి ఎందుకు పెట్టాల్సి వచ్చింది?
అది వితౌట్
అంటే ఐదు నెలల క్రితం అంటే అప్పుడు పాత గవర్నమెంటే, మరి ఎందుకు పెట్టారో తెలీదు. ఏదైనా దాన్ని మరి మన మన పేరు గారు ఎవరు పెట్టుకున్నాం?
ఎవరిని పెట్టుకోలేదండి.
మరి పెట్టుకోవాలి కదా, పెట్టుకోకపోతే ఖాయం అయిపోద్ది. ఇప్పుడు ఇక్కడ ఇవాళ బాబు అంతే ఎలాగా ఖచ్చితంగా ఇక్కడ మనం ఇక్కడ దీంట్లో మున్సిపాలిటీ కమిషనర్ కానీ వేసేసాక ఇటు ప్రభుత్వం కానీ ఏం చేయలేదు. ఆ ప్రభు కోర్టు కానీ కమిషనర్ ఏమన్నా దీని మీద నిర్ణయం తీసుకోమని మన చేతులు పెత్తనం వస్తుంది. ఖచ్చితంగా మనం దాని మీద ఏ రకంగా మనం చేయాలో మీరు ఒక మామూలు మనం ఒకటి ముందు కంపల్సరీగా ఒక తెలివైన వాడిని పేర్లు పెట్టుకుని తీరాలి. అప్పుడు దాని మీద మనం వాదించుకుంటూ దాన్ని ఏ రకంగా మనం చేసుకోవచ్చు అనే దాని మీద ఇప్పుడు కమిషనర్ ఏమన్నా దాన్ని విత్డ్రా చేసుకునే రైట్ ఏమైనా ఉంటుందా ఏంటి, కౌన్సిలర్ ఏమైనా తీర్మానం చేయొచ్చా, ఇలాంటిది ఒకసారి మనం లీగల్గా ప్లేయర్గా అడిగితే ఓ తీర్మానం చేద్దాం. మీరు రాజబాబు గారు, నేనేమంటున్నానంటే ఏదోటి సపోర్టింగ్ ఉండాలి. అంచేత అది మీరు ఒకసారి మీరు చాలా తెలివైనవారు, మరి మనకి అవసరమైతే మళ్ళీ కూడా ఇంకా అంతకన్నా ఎక్కువ అంటే బాగోదు కాబట్టి, ఏమంటే గణపతి గారు అందరూ మేధావి కదా, అంటే దాన్ని ఎలా చేయాలి మీ మేధావితాన్ని ఉపయోగించి. ఇప్పుడు ఇందులో రాజకీయాలు ఎవరికి అక్కర్లేదు. అమ్మవారి గుడి మనందరికీ కూడా ఒక ఇరవై రూపాయలు మనం మనం చక్కగా ప్రతిష్ఠించుకున్నాం. దాన్ని ఎలా చేస్తే మనం సమస్యని క్లియర్ అవుతుందనేది చెప్తే చెప్తే అంటే మీరు కూడా ప్లేయర్గానే అడిగి ఆ ప్రకారం కౌన్సిల్ పెట్టమంటే కౌన్సిల్ పెడదాం. ఒకవేళ మనం ఏమైనా పైనుంచి ఏమైనా గవర్నమెంట్ ఏమైనా తేవాల్సి ఉంటే తెద్దాం. ఏది ఏమైనా దాన్ని అందరం కలిసి ఆ సమస్యను పరిష్కరించుకుందాం, సహకరిస్తామని చెప్పి మరి మీ అందరికీ నేను సవినయంగా తెలియజేస్తా ఉన్నాను. అయితే ఈవేళ మన వేవర్స్ అంటే దేవంగులు అవ్వచ్చు, కన్యభక్తులు అవ్వచ్చు, లేదా పద్మశాలీలు అవ్వచ్చు, సేనాపతులు అవ్వచ్చు, ఎవరైనా ఇవాళ నేత చేసుకునేవారు చాలా ఇబ్బందుల్లో ఉన్నారు. దీనిపైన కూడా ఎప్పటి నుంచి మొదటి నేను చూస్తూ ఉన్నాను. రెండు వేలలో మున్సిపల్ చైర్మన్ అయినప్పటి నుంచి కూడా అనేక ఇబ్బందులు పడుతూ ఉన్నారు, ఇంచుమించుగా పడతా లేస్తూ ఉన్నారు. చాలామంది వృత్తికి దూరం అయిపోతున్నారు. కారణం ఏంటంటే అది ఉపాధికి సరిపోక. దీనిపైన కూడా మనం నారా లోకేష్ గారు అయితే అలా మంగళగిరి శాసనసభ్యులు ఉన్నందువల్ల అక్కడ కూడా వేవర్స్ కమ్యూనిటీ బాగా ఎక్కువ కాబట్టి ఈ సమస్య ఆయన కూడా దృష్టిలో ఉంది. దాని మీద కూడా ఏ రకంగా మనం ఈ సమస్య పరిష్కరించాలన్న ఆలోచనలో గౌరవ గౌరవ మంత్రి వర్యులు శ్రీ నారా లోకేష్ గారు కూడా ఉన్నారని చెప్పి మరి మీ అందరికీ సవినయంగా తెలియజేస్తూ మరి దీన్ని పరిష్కరించే బాధ్యతని లోకేష్ గారు తీసుకుంటారు. దాన్ని ఇక్కడ అమలు చేసే బాధ్యత నేను కూడా తీసుకుంటానని చెప్పి మీ అందరికీ సవినయంగా తెలియజేస్తా ఉన్నాను. అని చెప్పిన వేళ కొంతమంది అడగడం, శంకుస్థాపన చేయడం. ఆ వేళైతే నేను ఇప్పటికే ఇక్కడ రెండు కులాలు మధ్యలో ఇబ్బందులు ఉన్నాయి అంటే డైరెక్ట్గా మన వేవర్స్ కాపుల కింద మళ్ళీ మూడో కులం ఎందుకు బాబు మనకి ఇక్కడ వేరే ఆత్ర పట్టుకు పంపండి అని చెప్పి చెప్పిన విషయం నేనే చెప్పాను. వేళ మొగ్గ చౌదరి గారు మాజీ శాసనసభ్యులుగా, నారాయణరావు గారు మాజీ శాసనసభ్యులుగా, మన కృష్ణాంజనేయరావు గారు అధికార పార్టీ శాసనం ఉన్నప్పుడు అప్పుడు కొంచెం డిస్ప్యూట్లు వస్తే అందరి ముందు నేను చెప్పేటప్పటికి అందరూ వారు కూడా దాన్ని కూడా అంగీకరించి మరి వాళ్ళు మన ఇద్దరికి అప్పచెప్పారు. అందులో అక్కడ మనం కాపులకు సంబంధించినటువంటి కమ్యూనిటీ హాల్ని ఒకటి కట్టుకోవడం, మళ్ళీ వాళ్ళ వాళ్ళకి చిన్న అభిప్రాయాలు వచ్చి దాన్ని అప్పటి నుంచి అలాగే ఆగిపోవడం జరిగింది. మరి మన ఎన్నికల సమయంలో కూడా దాన్ని నన్ను అడిగారు. ఖచ్చితంగా దాన్ని ఈ సంవత్సరమే పూర్తి చేయించే బాధ్యత కూడా నేను తీసుకుంటాను. దానికి మీ అందరూ పెద్ద మనసుతో మీ అందరూ పెద్ద మనసుతో దాన్ని కూడా సహకరించాలని చెప్పి, అంటే ఆర్థికంగా కాదు, మీ మీ అందరి యొక్క ఆశీస్సులు దానికి ఉండాలని చెప్పి అందరినీ కోరుకుంటూ మరి ఈ రోజున ఈటువంటి కార్యక్రమాన్ని చేసి నన్ను మరి అభినందిస్తున్నటువంటి మరి మన ఈ దేవంగుల సోదర సోదరి మనందరికీ, ఈ యొక్క మన పట్టణ దేవంగ సమైక్య అందరికీ, అదేవిధంగా ఈ వార్డు తెలుగుదేశం మరి కమిటీ లేదా సభ్యులందరికీ కూడా నాకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారం. జై హింద్.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.